పాలకుర్తి మాజీ జెడ్పీటీసీ పుస్కారి శ్రీనివాసరావు నిన్న ఓ యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు శిలాఫలకాలు ఎత్తుకెళ్లారని మాట్లాడటాన్ని తీవ్రంగా ఖండించారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎర్రబెల్లి రాఘవరావు. సోమవారం మీడియాతో మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో లక్ష్మీనారాయణపురం గ్రామ సర్పంచ్, ఎంపీటీసీలు శిలాఫలకాలు తమ పేరు లేదని శిలాఫలకాలు తీసేయడం మీకు తెలియందా అని ప్రశ్నించారు. మంత్రిగా ఉండి పాలకుర్తిని అభివృద్ధి చేయలేని అసమర్థుడు మీ నాయకుడు అన్నారు. కమిషన్లకు కకృతిపడి రిజర్వాయర్లను పూర్తి చేయలేని అసమర్థుడు మీ నాయకుడు ఎర్రబెల్లి దయాకర్ అని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎమ్మెల్యేపై ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరించారు.
ఎంపీటీసీ కానీ సర్పంచ్ పేరు కూడా శిలాఫలకాల మీద పెట్టలేదు. పెట్టకపోతే వాళ్ళు ఏదైతుందో ఆ శిలాఫలకం మళ్ళీ పెడతాం అనేదాకా దాన్ని పెట్టడానికి వీల్లేదని చెప్పేసి అప్పుడు అధికారులను కూడా పిలవడం జరిగింది, ఆర్ఎన్బి అధికారులను. అప్పుడు ఏదైతుందో వాళ్ళ పేర్లు పెట్టేసి మళ్ళీ శిలాఫలకం పెట్టించే బాధ్యత మాది అని చెప్పేసి ఆర్ఎన్బి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. దానికి తెలియక మరి ఏదో ఉత్తగా మాట్లాడితే అది చాలా అవివేకం. నేను ఒక్కటే చెప్పేది, ఏదో చెప్తా ఉన్నాడు ఆయన రిజర్వాయర్లు దాని కాలువలు, నీకు తెలియకపోతే ఒక్కసారి రా. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా ఈ ప్రాంతానికి రిజర్వాయర్లకు కానీ దేనికి కూడా మంజూరు కాలేదు. ఆనాడు స్వర్గీయ మరి రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం పేరిట ఈ ప్రాంతానికి ఏదైతుందో కాలువలు రిజర్వాయర్లు పేరిట ఆనాడు దుగ్యాల శ్రీనివాసరావు ఎమ్మెల్యేగా ఉన్న రోజుల్లో ఆ రోజు ఏదైతుందో శంకుస్థాపన చేయడం జరిగింది. తర్వాత ఈ రిజర్వాయర్ పాలకుర్తి చెరువుకు గండి పెట్టిండు. ఆయన ఏదైతుందో ఇవాళ ఆ దానికి ముందుగానే అడ్వాన్స్ ఏదైతే రూపకంగా టెన్ పర్సెంట్ ఏదైతుందో తీసుకొని మరి కాంట్రాక్టర్ దగ్గర తీసుకోవడం జరిగింది. దానికి ఏదైతుందో అప్పుడే వాళ్ళు ఆ పనిని వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. దానికి మరి ఇదే కాకుండా మరి ఎన్నో రోడ్లు ఈ మండలంలో సంబంధించిన మరి ముగ్గురు మండల నాయకులకు ఏదైతుందో మరి ప్రొసీడింగ్లు వచ్చినంత మాత్రాన్ని ఏదైతుందో వాళ్ళను వేరే వాళ్ళకు మరి నమ్మించి ఈయాడి వరకు కూడా వాళ్ళకు బిల్స్ రాకుండా చాలా ఇబ్బంది పడితే వీళ్ళు twenty percent twenty percent fifteen percent తీసుకొని ముగ్గురు మూడు ఇరవై లక్షలు తీసుకున్నారు. అరవై లక్షల రూపాయలు మరి ఒక ప్రొసీడింగ్లు చూపించే తీసుకోవడం జరిగింది. ఇది చాలా దారుణం. ముందుగాల మీ మీది మీ తప్పులు ఏదైతుందో మీరు ఒక్కసారి సరిదిద్దుకునే ప్రయత్నం చేసుకోండి. అనవసరమైనటువంటి మాటలు మాట్లాడితే దీనికి సరైనటువంటి పర్యవసానం ఖచ్చితంగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఉత్తగానే ఉండదు. ముఖ్యంగా పాలకుర్తిలో పాలకుర్తిలో అంబేద్కర్ విగ్రహం కూడా ఆనాడు సర్పంచ్గా ఉన్న యాకాంతరావు మరి ఆయన ఏదైతుందో మరి సొంత డబ్బులు పెట్టి విగ్రహం తీసుకో తీసుకురావడం జరిగింది. దాన్ని కూడా ఏదైతే రా మరి ఇనాగ్రేషన్ అంటే ఒక అంబేద్కర్ విగ్రహాన్ని ఏదైతుందో ప్రోటోకాల్ పద్ధతిలో ఇనాగ్రేషన్ చేయవలసిన అవసరం ఉంటుంది. దానికి ఏదో తీసి దండలేసి ఒక అంబేద్కర్ను కూడా అవమానపరిచేటువంటి పరిస్థితి మీ పార్టీకి ఏదైతుందో మీ నాయకులకు, మీ నాయకునికి, మీకు కూడా అది మరి తెలిసి తెలియక చేస్తున్నటువంటి పనులు. దానికోసం ఏదైతుందో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇలాంటివి ఏదైనా చేస్తే మరి ఇంకా కూడా ఇంకా చాలా ఉన్నాయి దీని వెనుక. మరి ఖచ్చితంగా ఏదైతుందో మేము చేసేటువంటి పనులే మేము చెప్పుకుంటాం. ఇవాళ మరి ఊ అంటే ఝాన్సీ రెడ్డి గారు, యశస్విని రెడ్డి గారు అని మాట్లాడుతూ ఉన్నారు. మీకు తెలియదు, మీకు ఈ రాష్ట్రంలో మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్న పరిస్థితుల్లో టెన్ పర్సెంటేజ్తో దండుకొని వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఏదైతుందో ఇవాళ దండుకొని ఇవాళ దయాకర్ రావు గారు ఉన్నాడు. దాని శిష్యరికంలో మీకు కూడా భాగస్వాములు అయి ఉన్నది. ఇది పాలకుర్తి ప్రజలందరికీ కూడా తెలుసు. మీకు కూడా అలా మరి పర్సంటేజ్ రూపకంగా వాళ్ళని కూడా తీసుకున్నారు. అవసరమైతే వాళ్ళను మీరు ఎవరైతే మరి మీ మాటలకు మోసపోయినటువంటి వాళ్ళను మేము పత్రికా ముఖం కానీ రేపు టీవీ ఛానల్ ముందు కూడా మేము ఉంచుతాం. దానికి దాన్ని మీరు ఒకసారి గమనించవలసిన అవసరం ఉన్నది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో అభివృద్ధి పదంలో ఈనాడు పాలకుర్తి నియోజకవర్గాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. మీకు ఓర్వలేక, మీ నాయకునికి తిరిగిన పానమై ఊకోలేక ఊ అంటే ఊర్ల కాడ తిరుగుతూ ఉన్నాడు. అది తిరిగితే మరి ఇప్పుడు నువ్వు తిరిగితే వచ్చేది ఏమున్నది ప్రజలకు? ఏం వచ్చేది లేదు. అందుకోసం మేము ఏదైతే ఉందో ఏ గ్రామాల్లో, ఏ మండలంలో స్థాయిలో కానీ నియోజకవర్గ స్థాయిలో అభివృద్ధి చేసేటటువంటి ఒక ప్రణాళిక తీసుకొని ప్రణాళికాబద్ధంగా ఇవాళ అభివృద్ధి చేసుకుంటూ పోతా ఉన్నాం. దానికి ఏదైతుందో నిదర్శనంగా ఉంటుంది. మరి మీకు పబ్లిక్ ఏదైతుందో ఓటర్లు పాలకుర్తి నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని అందరినీ చీకొట్టిండ్రు. సుమారు యాభై వేల రూ ఓట్లతో ఏదైతుందో ఇవాళ మిమ్మల్ని ఓడగొట్టినా కూడా సిగ్గు లేకుండా మళ్ళీ మేమే గొప్పతనం, మేము ఏదైతుందో మేము బాగా ఫాస్ట్గా పోతాను, థర్టీ పర్సెంట్లో పడిపోయింది, ఫార్టీ పర్సెంట్. స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటే మీకు మాకు ఉన్నది దమ్ముంటే చూసుకుందాం. ఖచ్చితంగా ఏదైతే ప్రజలు మరొకసారి నియోజకవర్గంలో ఆరు మండలాల్లో కూడా కాంగ్రెస్ ఏదైతుందో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి ఘన విజయం సాధిస్తుంది. అప్పుడు కూడా అప్పుడు మీ తల ఎక్కడికి పోద్దన్న సంగతి మీరు ఒక్కసారి ఆలోచించు.